నమస్తే, welcome to ANR news updates. ఆంధ్రప్రదేశ్లో న్యూ ఇయర్ కిక్ కనిపించింది. 2024కు గుడ్ బై చెబుతూ 2025కు స్వాగతం పలుకుతూ పార్టీలు గట్టిగానే చేసుకున్నట్లుంది. డిసెంబర్ 31వ తేదీ ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా మందుబాబులు దాదాపు 200 కోట్ల విలువైన మద్యాన్ని తాగేశారు. వాటిలో 60 లక్షల లిక్కర్ బాటిల్స్, 18 లక్షల బీరులు ఖాళీ చేసేశారు మందుబాబులు. ఏపీ ప్రభుత్వం మద్యం షాపులు, బార్లు, క్లబ్బుల్లో మరో 2 గంటల పాటు అదనంగా విక్రయాలకు అనుమతించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో దాదాపు 14 గంటల పాటు మద్యం అమ్మకాలు జరగడంతో భారీగా ఆదాయం వచ్చింది. దాదాపు 14 గంటల పాటు మద్యం అమ్మకాలు జరిగితే గంటకు సగటున 14.28 కోట్ల లెక్కన మద్యం అమ్మకాలు నిర్వహించారు. గతేడాది 1500 కోట్ల విలువైన మద్యం కొనుగోలు జరిగితే ఈసారి అందుకు అదనంగా మరో 200 కోట్లు కలుపుకొని 1700 కోట్ల విలువైన మద్యం విక్రయాలు కేవలం 7 రోజుల్లోనే జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా న్యూ ఇయర్ కోసం 3 రోజుల ముందే అంటే డిసెంబర్ 29నే మద్యం స్టాక్ ను డిపోల నుంచి షాపులకు చేరవేస్తారు. కానీ ఈ ఏడాది మాత్రం అలా కాదు. డిసెంబర్ 30, 31 తేదీల్లో రూపాయలు 331.85 కోట్ల విలువైన మద్యం షాపులకు పంపించారు. వీటిలో 4,10,192 కేసుల ఐఎంఎల్, 1,61,221 కేసుల బీర్లు షాపులకు పంపించారు. 31వ తేదీ ఒక్కరోజే 2.50 లక్షల ఐఎంఎల్ కేసులు, 75,000 బీర్ కేసులు అమ్ముడైనట్లు తెలుస్తుంది. దీని విలువ దాదాపు 200 కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. సాధారణ రోజుల్లో మాత్రం రోజుకు 80 కోట్ల విలువైన మద్యాన్ని డిపోల నుంచి షాపులకు తరలిస్తారు. అయితే న్యూ ఇయర్ సందర్భంగా అందుకు 2 రెట్లు అధికంగా స్టాక్ ను తరలించారు. అలాగే పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం రాకుండా ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకున్నారు. ఎక్సైజ్ శాఖ 24 గంటలు తనిఖీలు చేపట్టారు. దీంతో రాష్ట్రంలో డిసెంబర్ 31న మద్యం అమ్మకాలు పెరిగాయని చెబుతున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మద్యం షాపుల యజమానులకు మార్జిన్ 10% నుంచి 14%కి పెంచుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే నూతన పాలసీ సమయంలో 20% మార్జిన్ వస్తుందని చెప్పారని, తమకు 20% మార్జిన్ ఇవ్వాలని మద్యం వ్యాపారులు ప్రభుత్వాన్ని కోరారు. అయితే చంద్రబాబు మాత్రం 14% మార్జిన్ కి ఓకే చెప్పారు. అంతేకాదు, రూపాయలు 99కే మద్యం అందుబాటులో ఉంచాలని, అన్ని బ్రాండ్లు షాపులో లభ్యమవ్వాలని, ఇదే క్రమంలో బెల్ట్ షాపులు ప్రోత్సహించిన అధిక ధరలకు మద్యాన్ని విక్రయించిన కఠిన చర్యలు తప్పవని మద్యం షాపులు దక్కించుకున్న వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు.
Yeah.